ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 3వ తేదీన గురువారం రోజున సాయంత్రం 4 గంటల తర్వాత ఈ సింహరాశి వారికి మీరు అవునన్నా కాదన్నా 100% వీరికి జరగబోయేది మాత్రం ఇదే. ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నెన్నో సమస్యలు, ఎన్నెన్నో ఒడిదుడుకులు, ఎన్నెన్నో బాధలతో బాధపడుతూ వారి జీవితంలో ముందుకు వెళ్ళలేక ఎన్నెన్నో బాధలను అనుభవిస్తూ ఉండి ఉంటారు. అటువంటి వారందరి కూడా శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలు అయితే పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9618133998. ఇక మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా గురువు గారికి దానికి తగినటువంటి ఒక మంచి పరిష్కారాన్ని మనకి వితిన్ 24 అవర్స్లోనే మనకు ఫోన్ ద్వారా తెలియజేస్తారండి. చాలా నమ్మకైనటువంటి గురువుగారు, తప్పకుండా ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ సింహరాశి వారికి ఏప్రిల్ 3వ తేదీన గురువారం రోజున సాయంత్రం 4 గంటల తర్వాత వీరికి ఏం జరగబోతుందో, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి వివరాలను మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ చేయండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, ముబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వారు సింహ రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక ముందుగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి క్షమగుణం, జాలి గుణం అధికంగా ఉంటుంది. పొరపాటున కూడా ఎవరైనా తెలిసి తెలియక తప్పు చేసినా సరే ఆ తప్పుని మన్నించే అంత గొప్ప మనస్తత్వాన్ని వీరైతే కలిగి ఉంటారు ఈ రాశివారు. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఎక్కువ ఆరోగ్య సహకరిస్తుంది. వీరు ఏ పని చేయాలన్నా ఆరోగ్యం అనేది ఎక్కువగా సహకరిస్తుంది. ఆరోగ్యం పట్ల తగినటువంటి శ్రద్ధనైతే వీరు తీసుకుంటారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధతో పాటు కొన్నిసార్లు ఆరోగ్యం గురించి కూడా కొన్ని దేవతలను పూజించే అవకాశం కూడా వీరిలో ఎక్కువగా ఉంటుంది.
ముఖ్యంగా ఈ యొక్క సక్సెస్కి కారణం మీ ఆరోగ్యమే అని గుర్తుపెట్టుకోండి. అంతేకాదు, పెద్దలను చాలా గౌరవిస్తూ ఉంటారు. పెద్దల పట్ల మంచి గౌరవ మర్యాదకరమైనటువంటి భావనను కలిగి ఉంటారు. ఎవరైనా అతిథులు ఇంటికి వస్తే తిండి పెట్టే అంతవరకు కూడా వీరు బయటకు పంపించరు. అంతటి గొప్ప మనస్తత్వం. ఎవరైనా ఇంటికి వస్తే కడుపు నిండా తినేసి హ్యాపీగా ఇంటికి పంపించాలి అనేటువంటి మనస్తత్వం ఈ సింహరాశి వారికి. వీరికి ఉన్న దాంట్లో నుండి చిన్న సగాన్ని అయినా సరే అంటే ఇతరులకి పంచడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే సింహరాశి వారు దాన ధర్మాలు అధికంగా చేస్తారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఏ పని చేసినా 100% విజయవంతమైతే చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఏ పని చేసినా కూడా సక్సెస్ అనేది చాలా త్వరగా వస్తుంది. ఎందుకంటే వీరి యొక్క హార్డ్ వర్క్ కూడా అదే విధంగా ఉంటుంది. కనుక వీరు ఏ పని చేసినా సరే వీరు కలిసి రావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వీరు పనికి తగ్గట్లుగా హార్డ్ పనులు చేస్తూ ఉంటారు. కనుక వీరు పని చేసి ఏదైనా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో తప్పకుండా మంచి ప్రతిఫలం అయితే ఉంటుంది. కష్టం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. కష్టానుసారంగా ప్రతిఫలం అయితే తప్పకుండా ఉంటుంది. కష్టానుసారంగా ప్రతిఫలాన్ని ఆశించవచ్చు. కానీ ఏ కష్టం లేకుండా, ఏ పని చేయకుండా ఆ విజయం అనేది దక్కాలి అనుకునేటువంటి మనస్తత్వం వీరిది కాదు. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఉంటేనే సరిపోతుంది. అంతకు మించి ఎక్కువ ప్రతిఫలాన్ని అయితే ఈ సింహరాశి వారు ఆశించరు. అలాగే ఈ సింహరాశిలో జన్మించాలి అంటే చాలా అదృష్టం ఉండాలి. ఆ యొక్క ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అదృష్టకరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎక్కువగా ఆర్భాటం ఉంటుంది. అలానే ఎక్కువగా కూడా మంచితనం కూడా ఉంటుంది. కానీ వీరు చాలా అంటే చాలా తెలివితేటలను కలిగి ఉంటారు. ఇతరుల పట్ల మంచి గౌరవమైనటువంటి భావాన్ని కలిగి ఉంటారు. వీరితో ఎవ్వరు మాట్లాడినా సరే అంటే మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు అంటే వీరి యొక్క మాట తీరు అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఆకట్టుకుంటుంది. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు క్షమగుణం, జాలిగుణం అనేది చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే రాశివారు నిజాయితీ వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారికి అయితే ఏప్రిల్ 3వ తేదీన గురువారం రోజున సాయంత్రం 4 గంటల తర్వాత ఈ రాశి వారికి ఏం జరుగుతుంది అనేటువంటి అంశాన్ని మాత్రం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. డబ్బు వ్యవహారాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంతకుముందు మీరు ఎవరికైనా డబ్బుని అప్పుగా ఇచ్చి అంటే గనక వారు మీ డబ్బుని మీకు తిరిగి ఇచ్చేటువంటి అవకాశం అయితే ఎక్కువైతే కనిపిస్తుంది ఈ రాశి వారికి.
అలాగే సింహరాశి వారికి ఈ సమయంలో మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించి ఒక శుభవార్త వినేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఏంటంటే వారికి ఏదైనా ఉద్యోగం రావడం కానీ, లేదా ఉద్యోగం అభివృద్ధి కానీ, లేదంటే ఏదైనా నూతన అవకాశం వారి యొక్క జీవితంలో వారి యొక్క అభివృద్ధిని సాధించడానికి ఇలా ఏదో ఒక విధంగా ఈ రోజైతే ఈ రాశి వారికి సాయంత్రం 4 గంటల తర్వాత ఒక మంచి శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. ఈ యొక్క దినఫలాల ప్రకారం మీరు అయితే ఈరోజైతే ఒక నూతన వ్యక్తితో ఒక పరిచయం అనేది కూడా ఏర్పడుతుంది. ఆ పరిచయం మీ యొక్క జీవితంలో స్నేహంగా మారేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయండి. భవిష్యత్తులో వారు మీ యొక్క జీవితంలో ఒక గొప్ప పాత్రను పోషించబోతున్నారు. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్న వారికి ఈ యొక్క సింహరాశికి చెందిన వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క భాగస్వాములతో మీకు ఈ రోజైతే చిన్న చిన్న వ్యవహారాలు తలెత్తేటటువంటి వ్యవహారాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అంటి పోటీ పరిస్థితుల్లో మీరైతే కొంతమేరకైతే జాగ్రత్త వహించేటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఈ సింహరాశి వారికి మీ యొక్క బంధాలను మీరు కాపాడుకొని మాట్లాడుకోవడం కోసం మీరు కొన్ని విషయంలో రాజీ పడవలసినటువంటి విషయం కూడా ఉందండి. ఒకవేళ మీరు రాజీ పడకుండా మీరు వాగ్వాదాలకు ఎదురెళ్తే కానీ వాటిలో మీరు మీ యొక్క బంధం అనేది విచ్ఛిన్నమైనటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఈ యొక్క అంశంలో ఈ యొక్క సింహరాశి వారికి అయితే తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి అయితే ఉంటుంది. మీరు చాలా కాలంగా ఎదురు చూసినటువంటి ఒక గొప్ప అవకాశం అయితే మిమ్మల్ని వెతుక్కుంటా రాబోతుంది. అలాగే సింహరాశి వారికి ఉద్యోగస్తుల కోరిక కూడా నెరవేరబోతుంది. మీ జీవితంలో ఉన్నవారు మాత్రం సవాళ్ళను ఎదుర్కొనేటువంటి అంశాలైతే కనిపిస్తున్నాయి. అది ఎందువల్ల అంటే మీరు చేసేటువంటి ఒక తప్పును మీరు చేసినట్లుగా మీ యొక్క పై అధికారాలు మిమ్మల్ని విమర్శలకు గురి చేసేటువంటి అవకాశాలు కూడా ఉంటాయండి. కనుక ఈ సింహరాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఇక ఈ సింహరాశి వారికి అయితే అట్టి విషయంలో మీరు జాగ్రత్తగా వహించేటువంటి అవకాశం ఉందండి. ఈ అంశం వల్ల మీరు కొంతమేరకు బాధ అయితే గురి అవుతారు. మీ యొక్క ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే రాజకీయ నేపథ్యంలో ఒక శుభకార్యానికి సంబంధించి మీరు ఒక చక్కటి శుభవార్త అయితే ఈ సింహరాశి వారు అందుకోబోతున్నారు. ఇకపోతే వీరి గురించి అయితే మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకున్నాం. ఏప్రిల్ 3వ తేదీన గురువారం రోజున సాయంత్రం 4 గంటల తర్వాత వీరికి జరగబోయే అంశాలు మాత్రం ఇవి 100% ఇవే. మీరు అవునన్నా కాదన్నా ఈ సింహరాశి వారికి అయితే ఖచ్చితంగా జరగబోయే సంఘటనలు మాత్రం ఇవే. మీరు ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియో చూడండి.